అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఈజీగా చేసేలా గోధుమ పిండితో బూరెలు తయారు చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. ఈ బూరెల కోసం ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము కానీ బెల్లం పొడి కానీ వేసుకొని రెండు కప్పుల నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. చూసారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఈ బెల్లం సిరప్ని ఇప్పుడు మనం ముందు రెండు కప్పుల గోధుమ పిండి గిన్నెలో పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో వేడిగా ఉన్నప్పుడే వడకట్టి పోసుకోవాలి. ఇలా వడకట్టి పోసామంటే బెల్లంలో ఏమైనా నలకలు ఇసుకున్నా కానీ బయటకు వచ్చేస్తుంది. మనం పోసిన బెల్లం సిరప్లో పిండి అనేది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నామంటే కలుస్తూ కొంచెం గట్టిగా అవుతుంది. అలా అవుతుంది అనుకున్నప్పుడు ఒక కప్పు నీళ్లు పక్కన పెట్టుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనకి దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే గరిటెతో కలుపుదామని ట్రై చేసా కానీ అవ్వలేదన్నమాట. మళ్ళీ విస్కర్తో కలుపుతున్నా, ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా చక్కగా కలిసిపోయిన తర్వాత ఇందులో ఒక చిటికెడు ఉప్పు అలానే చిటికెడు వంట సోడా వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఎక్కువ శ్రమ లేకుండా చాలా తక్కువ టైంలో గోధుమ పిండి బెల్లంతో ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, అస్సలు ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు. ఇప్పుడు మనం కలిపిన పిండిలో పచ్చి కొబ్బరి రెండు స్పూన్లు వేసి చేసామంటే కొబ్బరి బూరెలు తిన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. గ్యాస్ మీద కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు ఇంచులు సుమారు నూనె పోసుకొని నూనెని బాగా కాగబెట్టాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే ఇవి వేయగానే పొంగుతాయి అన్నమాట. మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకొని మన వీడియో చూపిస్తున్న విధంగా గుంట గరిటెతో ఇలా పోస్తూ ఉన్నామంటే బూరెలు అనేవి ఈజీగా తయారవుతాయి. ఇవి వేగడానికి కూడా ఎక్కువ టైం ఏమీ పట్టదు. అలానే నూనె అయితే చాలా తక్కువ పీల్చుతాయి. ఇలానే మన వీడియోలో చూపించిన కొలతలతో ఒక్కసారి పిండి తయారు చేసి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. చూస్తుంటే మనకు అచ్చం కొబ్బరి బూరెల్లానే కనిపిస్తున్నాయి కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.